Sanathana ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. కార్తవీర్యార్జునుడు ఎవరు? కార్తవీర్యార్జునుడికి సుదర్శనుడికి సంబంధం ఏమిటి? కార్తవీర్యార్జునుడి స్మరిస్తే పోయిన వస్తువులు దొరుకుతాయా? ఇంటి నుండి పారిపోయిన వారు దూరమైన బంధాలు మళ్లీ కలుస్తాయా? లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలతో వీడియోలోకి వెళ్దాం రండి. శ్రీ మహావిష్ణువు దానవులపై యుద్ధం చేసి పాలకడలిపై సేద తీరుతుండగా దేవతలు, ఋషులు, గంధర్వులు వచ్చి, స్వామి, మీరు దానవులను సంహారం చేయడంతో మేము యజ్ఞయాగాదులను సక్రమంగా జరుపుకుంటున్నాము అంటూ సుదర్శనుడు చాలా శక్తివంతుడు, చాలా గొప్పవాడు అని కీర్తించారు. ఇలా యుద్ధం జరిగిన ప్రతిసారి అనడంతో సుదర్శనుడిలో అహం పెరుగుతోంది. శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండడం వల్లనే తనకు ఈ శక్తి లభించిందని అతను గ్రహింపక శ్రీ మహావిష్ణువుతో సుదర్శనుడు ఇలా అంటాడు, స్వామి, నా వల్లనే నీకు ఈ కీర్తి కలుగుతుంది అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇదంతా నీ వల్లనే వస్తుందా అని ఒక చిరునవ్వు నవ్వి, అయితే భూలోకానికి వెళ్ళి మానవ రూపాన్ని స్వీకరించు, అప్పుడు నీ శక్తి ఏమిటో తెలుస్తుంది అంటాడు. అంతలోనే తేరుకున్న సుదర్శనుడు క్షమించండి అని ప్రాధేయపడతాడు. చింతించకు నాయన, భూలోకానికి వెళ్ళిన అనంతరం మళ్ళీ నువ్వు నన్నే సేవిస్తావు, నా ద్వారానే నీకు శక్తులు పొంది నీ కార్యాన్ని పూర్తి చేసి మళ్ళీ వైకుంఠానికి చేరుకుంటావు అంటాడు. హైహయ వంశంలో కృతవీరుడికి జన్మిస్తాడు. ఈ హైహయ వంశం యాదవుల మూలపురుషుడైన యదువు పెద్ద కొడుకు సహస్రజిత్తు, రెండవ కొడుకు క్రోష్టుడు. శ్రీకృష్ణుడు, బలరాముడు వీరందరూ క్రోష్టువు వంశం వారే. సహస్రజిత్తు వంశంలో అతడి కొడుకు శతజిత్తు, అతడి కొడుకు ఏహాయుడు. అతడి పేరు మీదనే హైహయ వంశం వచ్చింది. ఈ వంశంలో తరువాత రాజులలో కృతవీరుడు, అతని కొడుకుగా కార్తవీర్యుడు జన్మించాడు. కార్తవీర్యార్జునుడు అంగవైకల్యంతో చాలా బలహీనమైన శరీరంతో జన్మిస్తాడు. కృతవీరుడు అనేక మంది రాజవైద్యులను సంప్రదించినా లాభం లేకపోయింది. కొంతకాలానికి కృతవీరుడు మరణించడంతో రాజ్యానికి ఉత్తరాధికారి లేకపోవడంతో మంత్రులు వచ్చి, నాయన, రాజ్యానికి ఉత్తరాధికారి లేరు, ఎవరూ లేరు, కావున ఇక ఉన్నది మీరు కనుక రాజ్యభారాన్ని మోయవలసిన బాధ్యత నీపై ఉంది అని అంటారు. అప్పుడు నేను సరిగ్గా విల్లును చేతబూనలేను, యుద్ధం చేయలేను, నేను రాజునైతే రాజ్యం పరుల పాలవుతుంది అని దుఃఖిస్తూ రాజ్యము ఏదీ వద్దు, అరణ్యాలకు వెళ్ళిపోతానని అనగా అప్పుడు మంత్రి వచ్చి, నాయన, నువ్వు దుఃఖించకు, నీవు ధైర్యాన్ని కోల్పోకు, నీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది, బాధపడకు, నీకు ఒక రహస్యం చెప్తాను. మనకు కొద్ది దూరంలో దత్తాత్రేయుడని మహానుభావుడు, ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు త్రిమూర్తి స్వరూపుడు. ఆయన శ్మశానంలో ఉంటాడు. నిన్ను ఆయన పరీక్షించడానికి విచిత్రంగా ప్రవర్తిస్తాడు. ఒకసారి చిన్న పిల్లవాడిలా, ఓసారి పిచ్చివాడిలా, ఎలా పడితే అలా, ఎలా ఉంటాడో అనేది ఎవరికీ అర్థం కాదు. ఆయన ఏం చేసినా తట్టుకొని ఉండగలిగే మనస్సు ఏర్పరచుకో. గురువైనా దైవమైనా ఆయనే. దృఢ సంకల్పంతో ఉంటే తప్ప ఆయన అనుగ్రహం కలగదు అని మంత్రి ఆ ప్రాంతం వద్దకు తీసుకెళ్లి ఏ కారణం చేతనైనా ఆయనను విడిచిరాకు అని ఆయన గురించి వివరిస్తాడు. కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని సందర్శించగానే తన చుట్టూ విచిత్రమైన పరివారం, కుక్కలు దర్శనమిస్తాయి. అయినా కార్తవీర్యార్జునుడి దగ్గరకు వెళ్లి నేను కృతవీరుడనే రాజపుత్రుడను, నా పేరు కార్తవీర్యార్జునుడు అని చెప్తూ దగ్గరకు వెళ్లే ప్రయత్నంలోనే నీవు నా దగ్గరకు రాకు, దూరంగా వెళ్ళురా అంటూ నోటికొచ్చినట్లు తిడతాడు. మంత్రి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుని అర్థం చేసుకుంటాడు. ఇలా కొంతకాలం కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడికి సేవలు చేస్తూ ఉంటాడు. ఒకసారి తంతాడు, నోటికొచ్చినట్లు తిడతాడు. ఎలా ఉన్నావురా నీవు అంటూ, ఏ విధంగా సేవలు చేస్తావురా అంటూ మానసికంగా బాధ పెడతాడు, అసభ్యకరంగా మాట్లాడతాడు. మద్యాన్ని తాగుతూ శ్రీలోలుడై ఇంద్రియ సుఖాలకు బానిసైనట్లు దర్శనమిస్తాడు. ఇలాంటి వాడు యోగి ఎలా అవుతాడు అని చీదరించుకొని వెళ్ళిపోతాడు అని స్వామివారు లీలలు చూపెడతారు. ఇలాంటి సమయంలో స్వామివారికి నైవేద్యం అయిపోతుంది. అందించే ప్రయత్నం చేసినప్పుడు పాత్ర జారి కింద పడుతుంది. స్వామివారికి కోపం వస్తుంది. ఒక పాత్రను కూడా నాకు ఇవ్వలేని వాడివి నువ్వేం సేవ చేస్తావురా అంటాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు అనుకుంటాడు, స్వామివారికి నేను ఏ విధంగా కూడా సేవ చేయలేకపోతున్నాను, అలాంటప్పుడు ఈ శరీరం వృధా అని శరీరాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. దత్తాత్రేయుల వారు ఒక్కసారిగా నాయనా నువ్వు బాధపడకు అని తల నిమురుతూ ఏం వరం కావాలో కోరుకోమంటాడు. ఎంతో సంతోషంతో, స్వామి దయామయ కరుణామయ, ఇన్నాళ్లకు నాపై కృప కలిగించావా దేవా, పరంధామ, నాకు వరములను అనుగ్రహించండి పరమాత్మ అంటూ అనేక విధాలుగా వేడుకుంటాడు. కోరుకో కార్తవీర్యార్జున, నీకు వరములను ప్రసాదిస్తాను అని అభయం ఇస్తాడు దత్తాత్రేయుడు. నాకు 1000 చేతులు కావలను, యుద్ధభూమిలో నేను 1000 చేతులతో కనిపించవలను, 1000 చేతులతో ఆయుధాలు ప్రయోగించవలను, ఇంట్లో మామూలుగా కనిపించవలను, ఈ భూమండలాన్నంతటినీ జయించగలిగే సామర్థ్యంతో పాలించవలను. నేను చెడుగా ప్రవర్తించినప్పుడు మునులు మహర్షులు నన్ను మంచి మార్గంలో పెట్టవలను. నేను యుద్ధభూమిలో యుద్ధం చేస్తూ నాకంటే గొప్ప వీరుని చేతిలో మరణించవలను. ఈ వరములను దయతో ప్రసాదించండి ప్రభు అని కోరుకుంటాడు కార్తవీర్యార్జునుడు. తదాస్తు, నీవు కోరుకున్న వరములన్నీ ప్రసాదిస్తున్నాను. ఉత్తమ పరిపాలకుడవై రాజ్యాన్ని పాలించు, ప్రసిద్ధిగాంచు కార్తవీర్యార్జున అని దీవిస్తాడు దత్తాత్రేయుడు. వరములను పొందిన తక్షణం కార్తవీర్యార్జును సహస్ర భావులతో, దివ్య తేజస్సుతో, అద్భుత లావణ్య రూపంతో, సకల ఆయుధ సహితంగా స్వర్ణరథం సిద్ధించి దత్తాత్రేయుడికి సాష్టాంగ నమస్కారం చేసి అనేక స్తోత్రములతో కీర్తించి సెలవు తీసుకుని తన రాజ్యానికి బయలుదేరుతాడు కార్తవీర్యార్జునుడు. పట్టాభిషేకం అనంతరం అశ్వమేధ యాగం చేసి వరబలంతో భూమండలాన్నంతటినీ జయించి సమస్త జీవులపై అదుపు అధికారం సాధించి ధర్మదీక్షతో న్యాయబద్ధంగా పరిపాలించసాగాడు కార్తవీర్యార్జునుడు. ఈయన రాజ్యంలో దొంగతనాలు జరగవు. ఎవరికైనా అలాంటి ఆలోచన వస్తే ముందుగానే పసిగట్టి వారిని పిలిచి ఆర్థికంగా సహాయం చేసేవారు. తన రాజ్యంలో దొంగల భయం లేక తలుపులు కూడా పెట్టకుండా ఉండేవారు. కార్తవీర్యార్జునుడు ఒకసారి తన భార్యలతో కలిసి నర్మదా నదిలో క్రీడిస్తూ నర్మదా నది ప్రవాహానికి తన సహస్ర బావులను అడ్డుగా పెట్టి నది గమనాన్ని నిలువరించాడు. నది సమీపంలో ఉన్న రావణుని సైకత శివలింగం మీదుగా ప్రవహించింది.
రావణుడు కోపించి కార్తవీర్యార్జునుడిపై యుద్ధానికి దండెత్తి వచ్చాడు. కార్తవీర్యార్జునుడు రావణుని యుద్ధంలో ఓడించి చెరసాలలో బంధించాడు. రావణుడు తాత పులస్త్యుడు కార్తవీర్యార్జునుడి దగ్గరే వచ్చి రావణుడు విడిచిపెట్టమని కోరగా రావణుడిని బంధ విముక్తిని చేస్తాడు. ఒకనాడు అగ్నిదేవుడు కార్తవీర్యార్జునుని దగ్గరకు వచ్చి, రాజా, ఆకలిగా ఉంది, ఆహారం కావాలి. నీవు రక్షగా నిలబడితే ఈ గిరి నగరారణ్యాన్ని స్వాహా చేసి నా ఆకలిని తీర్చుకుంటాను అని అర్థిస్తూ అడుగుతాడు. కార్తవీర్యార్జునుడి అనుమతి ఇవ్వడంతో అగ్నిదేవుడు గిరి నగరారణ్యాన్ని యథేచ్ఛగా స్వాహా చేస్తూ అడవిలోని పల్లెలను, ఆశ్రమాలను కూడా కాల్చివేశాడు. ఆ అరణ్యంలోని ఉన్న వశిష్ఠుని ఆశ్రమాన్ని కూడా దహనం చేశాడు. దాంతో వశిష్ఠుడు కోపించి రక్షణగా నిలబడిన కార్తవీర్యార్జునుని ఈ విధంగా శపిస్తాడు. కార్తవీర్యార్జున, దురహంకారంతో చెలరేగిపోతున్నావు, నీ అంతం సమీపించింది. నిన్ను ఒక ముని కుమారుడు నీ సహస్ర బాహువులను తెగనరికి నీ మస్తకాన్ని త్రుంచుతాడు అని శపిస్తాడు వశిష్ఠ మహర్షి. ఒకనాడు క్రూర మృగాలు గ్రామాలపై పడి బాధిస్తున్నాయి, వాటిని వేటాడి మమ్మల్ని వాటి నుండి రక్షించండి అని కార్తవీర్యార్జునుని ప్రజలు వేడుకుంటారు. ప్రజల విన్నపం మేరకు జంతువులను వేటాడి అక్కడే ఉన్న జమదగ్ని మహర్షి ఆశ్రమానికి తన సైన్యంతో సహా వెళ్తాడు కార్తవీర్యార్జునుడు. జమదగ్ని మహర్షి రాజుకు సైనికులకు పంచభక్ష పరమాన్నాలు వడ్డించి సంతృప్తి పరుస్తారు. కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షిని సమీపించి, మహర్షి, ఇంతమందికి భోజనం ఎలా ఏర్పాటు చేశారు అని అడుగుతాడు. అందుకు జమదగ్ని మహర్షి, మహారాజా, ఇది నా గొప్పతనం కాదు. నా దగ్గర దైవ ప్రసాదితమైన Kamadhenu సోదరి సుశీల అనే గొప్ప ఆవు ఉన్నది. దాని మహిమ వల్లనే ఇదంతా సాధ్యమైంది అంటాడు కార్తవీర్యార్జునుడు. అంటాడు, ఇలాంటిది ఉండవలసిని ఇక్కడ కాదు, నా దగ్గర ఉండాలి. దానికి బదులుగా మీకు ఏం కావాలో కోరుకోండి, మీకు ఇస్తాను అంటాడు. జమదగ్ని మహర్షి ఒప్పుకోలేదు. బలవంతంగా ఆవును తీసుకొని వింధ్యాపర్వతముల వద్ద గల Mahishmati పురానికి తీసుకువెళ్తాడు కార్తవీర్యార్జునుడు. ఇంటికి వచ్చిన Parashurama విషయం తెలుసుకొని కోపోద్రిక్తుడై Parashurama Mahishmati నగరంపై దండెత్తి భయంకరమైన యుద్ధంలో కార్తవీర్యార్జునుడి సమస్త సైన్యాన్ని సంహరించాడు. కార్తవీర్యార్జునుడితో జరిగిన మహాభీకర యుద్ధంలో అతడి సహస్ర బాహువులను తలను ఖండిస్తాడు Parashurama. అసువులు భాసిన కార్తవీర్యార్జునుడి పార్థివ దేహం నుండి సుదర్శనుడు బయటకు వచ్చి Parashurama కి నమస్కరించి, నా గర్వం అహంభావం తొలగిపోయాయి ప్రభు. ఈ విశ్వంలో సర్వవ్యాపితమైన నీతోనే గర్వించి ఆత్మస్థుతి చేసుకున్నాను. నా గొప్పదనం నీ వల్లనే ప్రాప్తించినదని తెలియక పొరబడితిని మాధవా, నన్ను క్షమించు ప్రభు అంటూ పరశురామావతార మూర్తిని స్తుతిస్తూ వైకుంఠం చేరి చక్రాయుధ రూపు ధరించి శ్రీ మహావిష్ణువు దివ్యాస్తమును అలంకరించాడు సుదర్శనుడు. ఈ కథ విన్నంతని సమస్త శుభాలు కలుగుతాయని, అలాగే కార్తవీర్యార్జునుడి స్తోత్రం నిరంతరం స్మరిస్తూ ఉంటే ఇంట్లో ఏదైనా వస్తువు పోయినా, ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్లిపోయినా, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా, మొత్తానికి సమస్య ఏదైనా పరిష్కారం తప్పక లభిస్తుందని చెబుతున్నారు పండితులు. కార్తవీర్యార్జునో నామ రాజా బహుసహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునుడనే పేరుగల 1000 చేతులు కలిగిన రాజును స్మరించడం వల్లనే దొంగలించబడినవి, పోగొట్టుకున్నవి తిరిగి లభిస్తాయని అర్థం. మన సనాతన ధర్మాన్ని మించిన ధర్మం లేదు. మన ఆచార వ్యవహారాలు మూఢనమ్మకాలు కావు. మనమందరం భారతీయులం, హిందువులం. సనాతన ధర్మాన్ని పాటిస్తూ సమస్త ప్రాణుల క్షేమాన్ని కాంక్షిస్తూ మన జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటుదాం. ధర్మో రక్షతి రక్షిత. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలను క్రింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.